Shri గురుభ్యో నమః. జూలై నెలకు సంబంధించి తులారాశి వారికి ఈ నెలలో ఆర్థిక విషయంలో చాలా శుభ ఫలితాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వారికి రాని బాకీలు ఏవైతే ఉన్నాయో ఆ బాకీలు వారికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. లేదా ఏదైనా వ్యాపారంలో పెట్టుబడులు పెట్టినా కూడా ఆ వ్యాపారం నుంచి మీకు లాభాలు వచ్చే అవకాశాలు ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ యొక్క నెలలో ఈ తులారాశి వారు విందు వినోదాలతో కూడా చాలా ఉల్లాసంగా ఉత్సాహకంగా వారి యొక్క జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అలాగే విద్య యందు కూడా ఎవరైతే విద్యార్థులు ఉత్తీర్ణత గురించి కానీ, లేదా ఏదైనా ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గురించి కానీ, లేదా విదేశీ యానానికి కానీ ప్రయత్నాలు చేస్తూ ఉంటే వారందరికీ కూడా చాలా లాభదాయకమైనటువంటి ఫలితాలు అనుకున్న విధంగా వస్తాయి. విదేశీ యానానికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీసా ప్రయత్నాల్లో వారందరికీ కూడా త్వరగా వీసా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీరు మంచి ఆరోగ్యవంతులుగా కూడా ఈ నెలలో ఉంటారు. చాలా ఉల్లాసకంగా ఉత్సాహంగా మీ యొక్క శరీరం కానీ మానసిక స్థితి కానీ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ యొక్క ఉద్యోగస్తులకు సంబంధించి వారు ఏదైతే పదోన్నతి గురించి కానీ లేదా ఇంక్రిమెంట్ల గురించి కానీ ఈ రాశి వారు ఆలోచిస్తూ ఉన్నారో వారికి ఈ నెలలో తప్పకుండా ఇంక్రిమెంట్ కలిగి వారు చాలా పదోన్నతికి వెళ్తారు. చాలా ప్రమోషన్, పెద్ద ప్రమోషన్ లభించే అవకాశాలు ఈ రాశి వారికి ఎక్కువగా ఉన్నాయి. అనుకోని విధంగా మీకు ప్రమోషన్ వస్తుంది. మీరు ఊహించరు దానికంటే కూడా చాలా పెద్దగా ఈ యొక్క ప్రమోషన్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వ్యాపారస్తులకు వ్యాపారం నందు పెట్టినటువంటి పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో లేదా ఆగిపోయినటువంటి ఏవైతే పర్మిషన్లు కానీ వ్యాపారానికి సంబంధించి లేదా ఏదైనటువంటి వ్యాపారానికి సంబంధించినటువంటి కొనుగోలు లావాదేవీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు సకాలంలో వచ్చి వ్యాపారాన్ని అభివృద్ధి చెందడానికి, అలాగే నూతన వ్యాపారాలు ఏర్పరచుకోవడానికి చాలా దోహదం చేస్తాయని కూడా ఈ నెలలో చెప్పుకోవచ్చు మనం. అలాగే మీరు ఈ నెలలో కుటుంబంతో ఆహ్లాదకరంగా విందు వినోదాలతో కూడా గడిపే అవకాశాలు మెండుగ్గా ఈ నెలలో కనబడుతున్నాయి. చాలా ఉత్సాహవంతమైనటువంటి జీవితాన్ని ఈ నెలలో ఈ యొక్క తులారాశి వారు గడుపుతారు. అలాగే ఏదైనా నూతన గృహాన్ని కట్టుకోవాలనుకున్నా లేదా ఏదైనా స్థిరాస్తిని కొనుగోలు చేయాలనుకున్నా కూడా వారికి అనుకున్న విధంగా సకాలంలో డబ్బు అందడం కానీ లేదా మీరు అనుకున్నటువంటి రేటు రావడం కానీ జరుగుతుంది. దాని ద్వారా మీరు ఆ యొక్క స్థిరాస్తిని కానీ అలాగే గృహాన్ని కానీ కొనుగోలు చేసే అవకాశాలు ఈ రాశి వారికి ఈ నెలలో కనబడుతూ ఉన్నాయి. అలాగే మీరు చాలా తెలివితో కూడుకున్నటువంటి ఆలోచనలు చేయడం ద్వారా ఈ నెలలో మీకు ఏవైనా అనుకోనటువంటి ఆపదలు వచ్చినా కూడా అట్టి ఆపదల నుంచి కూడా చాలా చాకచక్యంగా బయటపడతారు. చాలా ఈజీగా దాన్ని దాటేసి ముందడుగు వేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీరు ఈ నెలలో చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం గడుపుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా కొద్దిగా చీకు చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ విషయాల్లో ఏవైతే మీరు కోర్టు విషయాలు కానీ లేదా ఏదైనా తగాదాల విషయంలో కానీ లేదా కుటుంబ సభ్యులతో కానీ కలహాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు కొద్దిగా జాగ్రత్త వహించడం అనేది చాలా మంచిది. కోర్టు విషయాల్లో మీరు అనుకున్నటువంటి ఫలితం రాక కొద్దిగా వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. కానీ ఆ విషయంలో కొద్దిగా జాగ్రత్త పడి మీరు తగిన విధంగా ప్రణాళికలు రచించుకుంటే మీకు అనుకూలమైనటువంటి తీర్పు వచ్చే అవకాశాలు చాలా మెండుగా ఈ యొక్క నెలలో కనబడుతున్నాయి. అలాగే సినీ రాజకీయానికి సంబంధించినటువంటి ఎవరైతే ఈ రాశి వారు ఉన్నారో వారికి చాలా లాభదాయకంగా చాలా సంతోషకరమైనటువంటి ఫలితాలు వస్తాయి. అలాగే రాజకీయాల్లో ఎవరైతే పదోన్నతి పొందుతామనుకుంటారో ఈ రాశివారు, వారు తప్పకుండా ఈ నెలలో వారు అనుకున్నటువంటి స్థానానికి చేరుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే మీరు ఈ యొక్క నెలలో దేవుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి కొద్దిగా ప్రయత్నం చేస్తే చిన్న చిన్నటువంటి టెన్షన్స్ కానీ మానసికంగా ప్రశాంతత కూడినటువంటి సమస్యలు కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ దేవుని యొక్క కృపకు పాత్రలు కావాలి. కాబట్టి తప్పకుండా బుధవారం రోజు మీరు ఈ యొక్క గణపతికి గరిక పూజ చేసిన లేదా ఆ గణపతి యొక్క కృపకు పాత్రలు కావడానికి ఆ గణపతి పూజ చేసినా లేదా ఆ గణపతికి ప్రదక్షిణాలు చేసినా కూడా చాలా సత్ఫలితాలు కలుగుతాయి. తప్పకుండా బుధవారం రోజు గణపతి స్తోత్రాలు కానీ, గణపతి పారాయణం కానీ, లేదా గణపతి పూజ కానీ చేయడం అనేది ఈ రాశివారు చేస్తే మీకు వచ్చేటువంటి చిన్న చిన్న చికాకులు కానీ టెన్షన్స్ కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వెళ్ళి చాలా సుఖవంతమైన జీవితాన్ని ఈ యొక్క నెలలో ఈ యొక్క రాశివారు గడిపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే పంటకు సంబంధించి ఏదైతే వ్యవసాయదారులు ఉన్నారో వారు చాలా మంచి పంటలు వేసి, అంటే అనుకున్న కాలంలో మీకు సహాయం కావాలనుకుంటే పంటకు ఆ సహాయం అందుతుంది. అలాగే ఏదైతే సజావుగా మీరు పంట వేసుకోవడానికి మార్గమంతా కూడా సుగమం అవుతుంది. చాలా లాభదాయకంగా మీరు ఈ యొక్క నెలలో ఆ పంటలను పండించి అమ్మకాలు కొనుగోలు కూడా జరుపుతారు. అలాగే దాంతో మీ యొక్క లాభాలు కూడా చాలా ఎక్కువగా గడించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబంతో కూడా చాలా ఆహ్లాదకరంగా ఉత్సాహకంగా ఈ యొక్క నెలను గడిపి ఈ రాశివారు చాలా ఆనందంగా సుఖవంతమైన జీవితాన్ని కూడా ఈ నెలలో కొనసాగిస్తారు. ముఖ్యంగా ఈ రాశివారు ముట్టుకున్నదల్లా చాలా మంచిగా అనుకూలంగా అవుతుంది. దాంతోనే ఆత్మస్థైర్యాన్ని కూడా పొందుతారు. కాకపోతే చిన్న చిన్నటువంటి విఘ్నాలు ఏర్పడతాయి కాబట్టి ఆ విఘ్నాల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండి ఆలోచనలు చేసుకుంటూ వారు ఇతరుల సూచనల విషయంలో కానీ లేదా ఏదైనా తగాదాల విషయంలో కానీ మధ్యవర్తిత్వం చేయడానికి వెళ్లకుండా చాలా జాగ్రత్తగా వారు వారి అందరినే వారు ఉంటే చాలా మంచిది. లేని పక్షంలో ఆ తగాదాలు కొద్దిగా మీకే రివర్స్ కొట్టే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అలాగే భార్యాభర్తల విషయంలో కూడా అన్యోన్యమైనటువంటి దాంపత్యాన్ని కూడా ఈ నెలలో ఈ రాశివారు గడుపుతారు. చాలా సంతోషంగా కుటుంబం అందు కూడా గడిపే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి.